హాయ్ అండి, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను టమాటో మిరియాలు చారు తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చారు నోటికి కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో దీని తయారీ విధానం చూద్దామండి. ఒక 3 టమాటాస్ని తీసుకుందామండి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది పులుసు. ఆ చారులోకి పొడి తయారు చేసుకుందామండి. దానికోసం మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, కందిపప్పు, ధనియాలు, ఇంగువ, కరివేపాకు ఇవి మొత్తం వేసి వేయించకుండా డైరెక్ట్గా పౌడర్ తయారు చేసుకుంటాం. నేను 1 వీక్ సరిపడా ఈ పౌడర్ తయారు చేసి పెట్టుకుంటానండి. ఇప్పుడు మనం తీసుకున్న టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. చింతపండు కూడా నానేస్తున్నాను చూడండి. ముందే నానపెట్టుకుంటే బాగా పలుపు వస్తుందండి. చింతపండు నానేసి పెట్టుకుందాము. తర్వాత ఈ ముక్కలుగా కట్ చేసినటువంటి టమాటాల్లోకి మనం ఈ పొడిని యాడ్ చేసుకుందామండి. 2 గరిటెలు సరిపోతుంది. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. కల్లుప్పు వేస్తే బాగుంటుంది. వాటికి నీట్గా అది కలిసేలాగా బాగా పిసుక్కోవాలండి దాన్ని. కరివేపాకు కొంచెం యాడ్ చేసుకొని పలుపు దిగేలాగా వాటిని బాగా టమాటా ముక్కల్ని బాగా మెదుపుకోవాలి. తర్వాత చింతపండు తీసి గుజ్జు తీసి దానిలో యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు చింతపండు కూడా మనం మనకి తగిన క్వాంటిటీలో ఎంత మోతాదు రసం కావాలో అంత పోసుకుందామండి. దానికి సరిపడినన్ని వాటర్ కలుపుకొని తయారు చేసి పెట్టుకోవాలండి ఇట్లాగా పక్కన. తర్వాత మనం దీనిలోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. అందుకోసం కొంచెం పసుపు యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసేసుకుందామండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందామండి. పోపు కోసం సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకుందామండి. దానిలోనే కొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకుందాము. కారం ఏం వేయలేదు కాబట్టి సరిపోతుంది. మిరియాలు వేస్తున్నాం కాబట్టి. పోపు బాగా మాడిపోకుండా చూసుకోవాలండి. తర్వాత ఇప్పుడు దీనిలో మనం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము.
పోపు చిటపట అన్న తర్వాత ఈ పోపుని మనం రసంలో వేసేస్తే సరిపోతుందండి. చూడండి, పోపు మాడిపోకుండా ఉంది. రసంలో యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఒక 5 మినిట్స్ తెరల పెట్టుకుందామండి. అంటే ఎక్కువ తెరలకూడదు, ఇట్లా పొంగు వచ్చేలాగే. రసం టేస్ట్ మారిపోద్ది అంటే ఎక్కువ తెల్లితే. అందుకోసం ఇట్లా పొంగొచ్చే మాదిరి మళ్ళీ గ్యాస్ మీద పెట్టి ఇట్లా తెరల పెట్టుకుంటే సరిపోతుంది లైట్గా. అంతే అండి, రసం రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ఒక చిన్న లైక్ ఇచ్చి. Thank you so much for watching this video అండి. Thank you.